రాజ్యంలో రాజుని తీసుకుందాం. రాజు అంటే ఎవరు? రవి. ఓకే, ఇది ఆయన స్థానం, రవి స్థానం అన్నమాట. రాజు ఎప్పుడు బలంగా ఫీల్ అవుతాడు? తన సైన్ సైన్యం మొత్తం, సైన్యాధి సేనాధిపతి బలంగా ఉన్నప్పుడు, సైన్యం మొత్తం బలంగా ఉన్నప్పుడు రాజు సేఫ్గా ఫీల్ అవుతాడు. తన రాజ్యం కూడా చాలా బలంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఓకే, బలంగా ఉంటుంది. సో తన రాజ్యం కూడా బాగుంటుంది. సో సే సైన్యం అంటే ఎవరు? సేనాధిపతి. సైన్యం ఎవరు? మేషం. మేషం అంటే కుజుడు. ఓకే, కుజుడు ఇక్కడ. సో రవి అనేటైన రాజు ఈయన సేఫ్గా ఉండే సేఫ్గా ఉన్నాను అని ఎప్పుడు ఫీల్ అవుతాడంటే ఈయన సేనాధిపతి బలంగా ఉన్నప్పుడు.